చింతకుంట సిద్ధయ్య ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో ఆయన మరణించడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుచేత క్రియాశీలక సభ్యునికి జనసేన పార్టీ అండగా ఉండాలన్న ఉద్దేశంతో, వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలన్న ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు సభ్యత్వం చేసుకున్నటువంటి ప్రతి కుటుంబానికి ఏదైనా జరిగితే జనసేన పార్టీ అండగా ఉంటుంది అన్న ఉద్దేశంతో సభ్యత్వం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా 500 రూపాయలు చెల్లించి సభ్యత్వం తీసుకోవాలి అని చెప్పి జనసేన పార్టీ భావించింది. ఈ ఉద్దేశం ఎందుకంటే జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకున్నటువంటి వారికి వారి కుటుంబాలకి కలిగే ప్రయోజనాలు 500 రూపాయలతో వాళ్ళు సభ్యత్వం పొందితే అందుకు అదనంగా 2000 రూపాయలు జనసేన పార్టీ ఇవ్వడంతో పాటు వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వైద్య ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలన్న ఉద్దేశంతో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ప్రమాదవశాత్తు ఒక వ్యక్తి జనసేన కార్మికుడు, జనసేన కార్యకర్త, క్రియాశీలక సభ్యుడు చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండాలన్న ఉద్దేశంతో 5 లక్షల రూపాయల చెక్కును ఇవ్వాలి, పార్టీ అండగా నిలవాలి అన్న ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలకు, ఆదోని మండలంలో ఉన్నటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులకు, పార్టీ సానుభూతి పరులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమిటంటే, ఖచ్చితంగా మీరందరూ కూడా 500 రూపాయలు చెల్లించి క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని పార్టీల మాదిరిగా మామూలుగా మాటలు చెప్పడమే కాదు, వారి పార్టీ కార్యకర్తలకు అండుదండగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే జనసేన పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కార్యకర్తలకు, కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే జనసేన పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి ఏ కార్యకర్తకైనా జనసేన పార్టీ అండగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడానికి ఉద్దేశం ఏమిటంటే, ఇలా ఎవరికి కూడా ఏమీ జరగదు అని భరోసా ఇవ్వడానికే ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ కూడా చేపట్టడం అనేటువంటి జరిగింది. కానీ ఎవరు కూడా జనసేన పార్టీలో రావడానికి, జనసేన పార్టీతో కలిసి తిరగడానికి ఎవరు కూడా అధైర్యపడవద్దు. మీకు పార్టీ ఎల్లవేళలా కూడా అండగా ఉంటుంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు, సభా అధ్యక్షులు పులిరాజు గారికి ధన్యవాదాలు.